అరవిందంతో.
భగవద్గీత ఏం చెప్తోంది మా ప్రేక్షకులకు తెలియచేయండి.
భగవద్గీతలో 5 రకాల తత్వాలు చెప్పబడ్డాయన్నమాట. ఏమిటవి? ఒకటి ఏమిటంటే భగవంతుడు ఎవరు, ఆ భగవంతుడు ఈ సృష్టికి వెనకాల ఆయన ఏ రకంగా మూలమయ్యాడు. మనం ఎన్నో గమనిస్తుంటాం మన చుట్టూత, ఏమిటి ప్రపంచము, ఏమిటి దుఃఖాలు, ఇన్ని రకాల ప్రజలు, ఇన్ని రకాల జంతువులు, ఆ స్టార్సు, గ్రహాలు, వీటినన్నిటిని అర్థం చేసుకోవడానికి తెలివైన ప్రతి ఒక్కడు కూడా ఆలోచిస్తుంటాడనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పొందుపరిచిన శాస్త్రం ఏమిటంటే ఈ భగవద్గీత. సో ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే భగవంతుడు ఎవరు, రెండోది ఏంటంటే మనం ఎవరు, నాకు భగవంతుడికి మధ్యన ఉన్న ఆ అనుబంధం ఏమిటి, ఆ అనుబంధాన్ని నేను మళ్ళీ పునరుద్ధరించుకుంటే నాకు వచ్చే ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ భగవద్గీతలో ఆన్సర్ చేయబడ్డాయన్నమాట. తర్వాత మూడో సబ్జెక్ట్ ఏమిటంటే మనం కర్మలు ఎట్లా చేయాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన కర్తవ్యాలు చేయకుండా, కర్మలు చేయకుండా మనం ఖాళీగా కూర్చోలేం. ఒకవేళ ఖాళీగా కూర్చుంటే మనకి మెయింటెనెన్స్ కూడా అవ్వదు, మన శరీరానికి కానీ కుటుంబానికి కానీ మెయింటెనెన్స్ కూడా అవ్వదన్నమాట. సో ఇది ఆ కర్మను ఏ రకంగా చేయాలి, ఎటువంటి సిద్ధి అసిద్ధయోర్ సమోభూత్వ అంటే సక్సెస్ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఏ రకంగా మనం మన కర్మలు ముందుకు తీసుకువెళ్ళాలి, ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలు భగవద్గీతలో ఉన్నాయన్నమాట. అది మూడో సబ్జెక్ట్. నాలుగో సబ్జెక్ట్ ఏంటంటే కాలము, అంటే సమయం అన్నమాట. అన్నిటినీ తోసుకుంటూ ముందుకు వెళ్తుందే ఈ కాలము, ఏమిటి ఈ కాలము, ఆ కాలానికి అంత శక్తి అలా వచ్చింది, ఇది నాలుగోది. ఐదోది ఏమిటంటే ఈ ప్రకృతి మాట. మనం అంటాం చూడండి భౌతిక ప్రకృతి అనేసి, నేచర్ అంటాం కదా. ఆ నేచర్ అంటే ఏమిటి, అది నేచరు ఆటోమేటిక్గా నడుస్తోందా లేకపోతే దాని వెనకాల ఎవరైనా ఉన్నారా అన్న విషయాలు కూడా ఈ భగవద్గీతలో ఉంటాయన్నమాట. ఈ 5 తత్వాలను మనం చక్కగా భగవద్గీతలో నేర్చుకుంటే మనకి కంప్లీట్ అండర్స్టాండింగ్ వస్తుందన్నమాట. We will become a all round personality. ఇది భగవద్గీత యొక్క కంట్రిబ్యూషన్.